రాష్ట్రంలో శాంతి భద్రతల విఘాతం కలిగించేందుకు వైసీపీ ప్రయత్నాలు చేస్తోందని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆరోపించారు. నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఆలయాల్లో అపచారాలకు పాల్పడిన వైసీపీ బ్యాచ్ బండారాన్ని కూటమి ప్రభుత్వం బయటపెట్టిందన్నారు. బయటి నుండి యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకుని కూటమి నేతల మీద నిందలు మోపే ప్రయత్నం చేస్తున్నారన్నారు. చట్టాలను మరింత కఠినతరం చేసి దుష్ప్రచారాలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని కోరారు. తాను రాజకీయాల్లో నిజాయితీ, నిబద్ధతతో ఉండాలని వచ్చానని చెప్పారు. తన మీద కొందరు మహిళలను పురమాయించి వీడియోలు చేయించారని, నా జీవితంలో ఒక ఆడమనిషి నిందమోపితే వివరణ ఇవ్వాల్సి వస్తుందని అనుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. సొంత పార్టీ వారు వైసీపీ వారితో కలిసి ఉదయగిరిలో అభివృద్ధి కాకుండా అడ్డుకోవాలని చూడడం బాధాకరం అన్నారు. సొంత పార్టీ వారైనా ఇతర పార్టీ వారైనా నాపై కుట్రలు చేస్తున్న వారి దూల త్వరలోనే తీరుస్తానని కాకర్ల హెచ్చరించారు.
రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది అంటే ఒక ఒక రకమైన శాంతి భద్రతలకి విఘాతం కలిగించేదానికి వైసీపీ పార్టీ ఒక పెద్ద కుట్ర చేస్తూ ఉంది. మీరందరూ గమనించే ఉంటారు, పద్దెనిమిది నెలలుగా యూట్యూబర్లని అలాగే ఇన్ఫ్లుయెన్సర్స్ని రాష్ట్రమంతా యాక్టివేట్ చేసి కొత్త కొత్త మందిని పెంచి ఈ రంగంలోకి వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి ఉన్నవి లేని ఉన్నట్టు ప్రచారం చేసి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని అలాగే ఎమ్మెల్యేలని పెద్ద నాయకుల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి, ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశం దీంట్లో స్పష్టంగా కనపడతా ఉంది. దానికి ఎగ్జాంపుల్స్గా మీరు చూశారు, ఈ మధ్య లక్ష్మీ నరసింహస్వామి సింహాచలంలోని లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో అక్కడ ప్రసాదంలో నత్తిని వేసి, బతికున్న నత్తిని వేసి దాన్ని ఒక ఇష్యూ క్రియేట్ చేయడానికి చూశారు. దాని వెనకాల మొత్తం ఎవరెవరు ఉన్నారు ఏందనేది గౌరవ దేవాదాయ శాఖ మంత్రి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు విచారణ చేయిస్తే మొత్తం కూడా బయటపడింది. కంప్లీట్గా ఈ వైసీపీ బ్యాచ్ దాని వెనకాల ఉంది. ఇది ఏమి సునకానందమో నాకైతే అర్థం అవ్వట్లేదు. రాజకీయాలు గౌరవంగా చేసుకోవాలి, ఒకరినొకరు ఎదుర్కోవాలంటే ప్రజా సమస్యల పట్ల ప్రజా సమస్యల పక్కన ప్రతిపక్షం పోరాల పోరాడాలి. కానీ ఈ రకంగా ఇటువంటి యూట్యూబర్లని టెక్నాలజీ వాడుకొని, ఉన్న టెక్నాలజీ వాడుకొని యూట్యూబర్ని క్రియేట్ చేసి రకరకాలుగా ఈ రకంగా చేయడం అనేది అది ఎంతవరకు సమంజసం అనేది వాళ్ళు వాళ్ళ వివక్షగా వదిలేస్తూ ఉన్నాను. ఇవన్నీ చూస్తే ఒకసారి ఎవరెవరో యూట్యూబ్ ఛానల్స్ ఎక్కడెక్కడోళ్ళు అంటే బయట నుంచి, ఆంధ్ర రాష్ట్రం నుంచి కాకుండా బయట రాష్ట్రాల నుంచి యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని పెద్ద పెద్ద నేతల్ని, మా నాయకుల్ని, కూటమి పెద్ద నాయకుల్ని కూడా ఎవరిని వదిలే పరిస్థితి లేదు. దిక్కుమాలిన పరిస్థితి, ఎవరిని వదల ఎవరిని వదలట్లేదు. ఏది పడితే అది రాసి కొన్ని వందల వీడియోలు నెగిటివ్గా రిలీజ్ చేసి, టెక్నాలజీ చేతిలో ఉంది కదా కానీ ఒక రకమైన బౌండరీ లేదు, ఒక రకమైన వెరిఫికేషన్ లేదు, ఏది పడితే అది వన్ సైడ్ రాసేయడం అనేది అలవాటైపోయింది. పద్దెనిమిది నెలలుగా నేను అబ్జర్వ్ చేస్తాను, మీడియా మిత్రులుగా మీకు తెలుసు. ఈ మధ్య రీసెంట్గా ఈ వెంగమాంబ గారు, వెంగమాంబ అనే ఆవిడ మన మీద ఒక ఆరోపణ చేయడం జరిగింది. నేను ఆవిడ గురించి ఒక్కసారి రెండు నిమిషాలు అసలు ఏం జరిగింది అనేది, ఆవిడ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఆగస్టులో ఎలక్షన్లు జూన్లో జూన్లో ఎలక్షన్స్ అయిపోయినాయి, జూలైలో జూలై ఫస్ట్ మొదటి తారీఖు అనుకున్నా. ఒక రకంగా ఏంటంటే నాకు లైఫ్లో ఇప్పుడు దాకా నా లైఫ్లో ఒక ఆడపడుచుకి ఆడపడుచు నన్ను క్వశ్చన్ చేస్తే సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి, వివరణ ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి నేనైతే అనుకోలేదు. ఫస్ట్ టైం నాకు వచ్చింది ఇది. రాజకీయాల్లో సర్వం సాధారణం ఇవన్నీ అని తెలుసు, అయినా కూడా మనం రాజకీయాల్లోకి వచ్చాను నేను, ప్రత్యక్ష రాజకీయాల్లోకి. వీటన్నిటికీ ఏం భయపడేది లేదు. ఇక్కడ సమస్య ఏంటంటే ఆమె వెనకాల పెద్ద కుట్ర ఉంది. దీనికి ఎవరెవరు ఆమెని వాడుకుంటున్నారు, ఆమె ఆమె వెనకాల ఏమేం చేయించారు, ఆమెను ఎందుకు ఈ ఈ విధంగా ప్రోద్బలం ప్రోద్ ముందుకు పుష్ చేసి ఈ రకంగా వీడియో చేయించాల్సిన పరిస్థితి వచ్చింది అనేది కూడా మొత్తం నా దగ్గర క్లియర్గా ఎవిడెన్స్లతో సహా అన్నీ ఉన్నాయి. అన్నీ కూడా మనం ఎంక్వైరీ ఎంక్వైరీలో తేలుతాయి. జరిగింది ఏంటంటే ఇక్కడ ట్రస్ట్ అయిపోయిన తర్వాత, ఎలక్షన్ అయిపోయిన తర్వాత, జూన్లో ఎలక్షన్ అయిపోయిన తర్వాత జూలై మొదటి తారీఖున ఈ అమ్మాయిది వీరకులు ఏరుకులు దుత్తలూరు దుత్తలూరు మండలంలో ఏరుకొల్లు గ్రామం. ఏరుకొల్లు గ్రామం అయితే ఒకరోజు నేను పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్తే ఆమె ఆమె హస్బెండు పిల్లలు బయట రోడ్డు మీద అక్కడ వాళ్ళ ఇల్లు దగ్గరే ఉన్నదనుకుంటాను, అక్కడ నన్ను ఆపడం జరిగింది. ఆపి నేను నాలుగు మాటలు మాట్లాడాలనుకుంటున్నాను సార్ మీ గురించి, మీ గురించి విన్నాను నేను, మీరు ఎక్కడి నుంచో వచ్చారు, సేవ చేయడానికి వచ్చారు, మీ గురించి నాలుగు మాటలు మాట్లాడాలంటే ఆ రోజున అమ్మాయి వీడియో చేయడం జరిగింది. నా పక్కనే నిల్చొని వాళ్ళ హస్బెండ్ అందరు కలిసి నిల్చొని కొంతమంది నాయకులతోటి వీడియో చేయడం జరిగింది. అప్పుడు మొదటి పరిచయం. వారే నా నెంబర్ తీసుకోవడం జరిగింది. నేను వాళ్ళ నెంబర్, నేను ఎవరి నెంబర్లు నేను తీసుకోను. ఏదైనా ఉద్యోగం కావాలని వచ్చినప్పుడు మన స్టాఫ్కి చెప్తాను, వాళ్ళ నెంబర్లు తీసుకొని రాసి పెట్టండి, పొటెన్షియల్ ఎంప్లాయ్మెంట్ అని రాసి పెట్టండి, ఏదైనా ఉద్యోగం వచ్చినప్పుడు చెప్తామని చెప్పి. సో ఆ రకంగా ఆ అమ్మాయి ఆ రోజున పరిచయం అవ్వడం జరిగింది. పరిచయం అయిన తర్వాత నేను విత్ ఇన్ వన్ వీక్లో అనుకుంటా మా దగ్గర మానస మానస గారు అని చెప్పి అంతకుముందు క్యాంపెయిన్లో వర్క్ చేసేవాళ్ళు ఆవిడ. ఆ మానస మానస గారికి నేను చెప్పడం జరిగింది, ఈ విధంగా ఒక అమ్మాయి ఇంట్రెస్ట్ ఉందమ్మా, ఆమె వర్క్ చేయాలనుకుంటుంది, మనకు మన టీంకి పనిచేయాలనుకుంటుంది, ఆమె చే ఆమె ఏదైనా సహాయం చేయగలిగితే సహాయం తీసుకోండి అని చెప్పి నేను మానస గారికి చెప్పడం జరిగింది. మానస గారు ఆమెతోటి కమ్యూనికేషన్ మొదలెట్టారు. కమ్యూనికేషన్ మొదలెట్టిన తర్వాత ఒక అంగన్వాడీ సెంటర్లు అంటే జూలై జూలై ఆగస్టు సెప్టెంబరు అంటే రఫ్గా ఆ మూడు నెలల్లోనే ఒక అంగన్వాడీ సెంటర్స్ లిస్ట్ అంతా కూడా అమ్మాయికి పంపించి ఒక ఎక్సెల్ షీట్ పంపించి దాంట్లో ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయమని చెప్పి. సరే ఆ అమ్మాయి ఎక్కడో వాళ్ళు కర్ణాటకలో ఉంటారు, మన వెంగ వెంగమాంబ గారు వాళ్ళ కుటుంబం కానీ వాళ్ళంతా కూడా కర్ణాటకలో ఉంటారు. వారు దసరా సెలవులకు రావడం జరిగింది. ఆ రోజు జూలైలో నా చేత వీడియో ఫస్ట్ అది పరిచయం అయిన తర్వాత వారు మళ్ళా కాన్స్టిట్యున్సీకి వచ్చింది దసరాకి. అంటే ఇది ఎప్పుడు, ఇదంతా కూడా ఇరవై ఇరవై నాలుగు జూను అక్టోబర్ మధ్య జరిగింది ఇదంతా. అక్టోబర్లో వాళ్ళు మళ్ళా రావడం జరిగింది. దసరా సెలవులకు వచ్చారు. అంటే మనకు వర్క్ చేయడానికి రాలేదు, దసరా సెలవులకు వచ్చారు. అంగన్వాడీ సెంటర్స్ని విజిట్ చేసి ఆ లిస్ట్ ప్రిపేర్ చేయమని ఆవిడకి వర్క్ ఇవ్వడం జరిగింది మానస. సో మానస ఆ వర్క్ ఇచ్చిన దానివల్ల ఆ అమ్మాయి కొన్ని సెంటర్స్ తిరిగింది. తిరిగిన దానివల్ల ఆ రోజున ఏమైందంటే అంగన్వాడీ సెంటర్స్లో ఎవరికైతే పర్మనెంట్ బిల్డింగ్ ఉండి కరెంట్ కనెక్షన్ ఉంటుందో ఆ ఆ ఫెసిలిటీస్ ఉన్న లిస్ట్ అన్నీ కూడా తీసుకోమని చెప్పి ఆ అమ్మాయికి ఇవ్వడం జరిగింది. ఆ అమ్మాయి ఆ వర్క్ చేసింది, కొంతవరకు వర్క్ చేసింది. ఆ వర్క్ మానస అంటే రెండు మూడు రోజులు మనకు వర్క్ చేయడం జరిగింది. కానీ ఆ వర్క్ మానసకి ఇవ్వడం జరిగింది, ఏం చేసింది అనేది తర్వాత జనరల్గా నాకున్న ఇదేంటంటే మనకు ఎవరైనా వర్క్ చేస్తున్నప్పుడు నేను డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవుతూ ఉంటాను. సో ఆ విధంగా ఏమన్నా ఇంటరాక్ట్ అయితే అయ్యి ఉండొచ్చు నేను, అంటే ఏదైనా విషయం మా మాటలో మాట్లాడుకోవడం కానీ లేకపోతే ఫోన్ కాన్వర్జేషన్స్ కానీ ఉంటే ఉండుండొచ్చు. సో ఆ అమ్మాయి చే మన వెంగమాంబ గారు చెప్పినట్టుగా వీడియోలో, తల్లి నువ్వు నువ్వేం చేస్తున్నావు అంటే తల్లి one year back one year work చేశానని చెప్పింది ఆమె. మనకి వర్క్ చేయలేదు, వన్ ఇయర్ వర్క్ చేయలేదు. మన దగ్గర క్లియర్గా డేటా ఉంది, ఎవరితో వర్క్ చేసింది అనేది కూడా ఇన్ఫర్మేషన్ కూడా మీకు చెప్తాను. మూడు నెలలు కరెక్ట్గా మూడు నెలలు గట్టిగా వర్క్ చేస్తే మన కాన్స్టిట్యున్సీలో పర్సనల్గా వర్క్ చేసింది మూడు రోజులు. ఓవరాల్గా ఒక మూడు నెలలు మనకు ఫోన్ కాన్వర్జేషన్స్లో మానసతో కానీ మన ఎమ్మెల్యే ఆఫీస్తో కానీ కమ్యూనికేట్ చేసి ఉండొచ్చు. ఆమె పర్సనల్గా వచ్చి కాన్స్టిట్యున్సీలో వర్క్ చేసింది రెండు రెండు మూడు రోజులు. ఒకరోజు కొండాపురంలో ప్రజా దర్బార్ జరుగుతూ ఉంటే ప్రజా దర్బార్ దగ్గర ప్రజా దర్బార్ దగ్గరికి వచ్చినప్పుడు మా వైఫ్ కూడా ఉంది, ప్రవీణ వైఫ్ ఉంటే వైఫ్ తోటి ఇంటరాక్ట్ అయింది. ఇంటరాక్ట్ అయిన తర్వాత ఆ రోజున ఆ అమ్మాయి కారు ఎక్కిన మాట వాస్తవం. మా వైఫ్ కూడా ఉన్నది ఆ రోజు, వెనకాల కారులో కూర్చున్నది. ఆ నెక్స్ట్ డే కూడా నేను ప్రోగ్రామ్స్లోకి వెళ్తా ఉంటే ఎక్కడో మధ్యలో దుత్తలోనే ఎక్కడో కారు ఎక్కిన మాట వాస్తవం. విజయరామరెడ్డి గారు మన సీనియర్ నాయకులు కూడా వెనకాల ఉన్నారు, వారితో పాటు కారు ఎక్కారు. రెండు సందర్భాల్లో ఆవిడ కారు ఎక్కిందని మన మన స్టాఫ్ చెప్తా ఉన్నారు. నాకున్న ఇన్ఫర్మేషన్ కూడా అది. సో ఇది నా దృష్టికి మూడు రోజుల క్రితం వచ్చింది, ఈ విధంగా వీడియో చేసింది అని చెప్పి. నేను కొంత వెరిఫికేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి స్టాఫ్ తోటి అసలు ఎవరెవరితో వర్క్ చేశారు, ఈవిడ ఏమేమి పని చేసింది ఏంటని తెలుసుకోవడానికి ఇది చేయడం జరిగింది. అమ్మాయి ఉన్న రూమ్లోనే కాదు, అమ్మాయి మీటింగ్లో ఉన్నప్పుడే కాకుండా ఇంకెక్కడైనా కూడా జనరల్గా నేను చెప్పడం నాకు అలవాటు. గ్రామ కమిటీ సమావేశాలకు వెళ్ళినా లేకపోతే మండల కమిటీ సమావేశాలకు వెళ్ళినా గ్రామ కమిటీలు మేము ఎలక్ట్ చేసుకున్నా కూడా పది మందిలో ఒక మహిళ ఉండాలి అని చెప్పి నేను క్లారిటీతోటే చెప్పే పరిస్థితి ఏ రోజునైనా కూడా ఇప్పటికీ చెప్తా ఉంటాను నేను. మహిళలకు అవకాశాలు మెండుగా ఉన్నాయి, పార్టీకి అవసరం అని ప్రతి ప్రతి కమిటీలో కూడా మహిళ ఉండాలని చెప్తా ఉంటాం. అదేవిధంగా అమ్మాయికి చెప్పడం జరిగింది. కానీ ఇరవై తొమ్మిది ఇరవై ఇరవై తొమ్మిదిలో నేను ఎమ్మెల్యే నేను ఎమ్మెల్యే చేసేది ఏంది, ఇరవై ఇరవై తొమ్మిదిలో నా కామెడీ అది అన్న, నేనేమైనా టికెట్ ఇస్తానా? బా బాబు గారు జాతీయ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు లోకేష్ బాబు గారు ఉన్నారు, టికెట్లు ఇచ్చేది వాళ్ళు. ఒక పార్టీ ఒక సిస్టమ్ ఉంది ఇక్కడ. నేను ఎమ్మెల్యే, నేను అది అది కాకుండా మొన్న కొత్తగా అయిన ఎమ్మెల్యేని నేను ఇరవై ఇరవై తొమ్మిదిలో నీ మీకు టికెట్ ఇచ్చేది ఏంది? ఏం మాట్లాడుతున్నావు తల్లి నువ్వు, నీకు ఏది ఎవరు చెప్పిస్తున్నారో, నువ్వు ఏం మీరు ఏం మాట్లాడుతున్నారో నాకైతే అర్థం. తర్వాత ఆ వీడియోలో ఆ అమ్మాయి చేసిన వెంగమాంబ గారు చేసిన వీడియోలో కొన్ని ఫొటోస్ పెట్టడం జరిగింది. ఆ ఫొటోస్ ఫేస్బుక్లోనే ఉన్నాయి, ఏం సీక్రెట్స్ ఏం కాదు. ఓపెన్గా పబ్లిక్గా నేను ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేసిన ఫొటోస్ అవి, అందులో సీక్రెట్ ఏం లేదు. నా ఫేస్బుక్లో కూడా ఉండి ఉంటాయి ఇంతకుముందు. నా నా ఎక్కడ నేను తిరిగినా కూడా నా ఫే నా ఫొటోస్ అన్నీ కూడా ఫేస్బుక్లో పోస్ట్ చేస్తారు, సోషల్ మీడియా హ్యాండిల్స్ అన్నింటిలో కూడా పోస్ట్ చేస్తారు. సో అందులో కొత్త విషయం ఏం లేదు. కానీ తల్లి, నేను ఒకటే వెంగమాంబ వెంగమాంబ గారికి నేను చెప్తా ఉన్నాను, మీ వెనకాల పెద్ద కాన్స్పిరసీ ఉంది. మిమ్మల్ని దీంట్లోకి మొత్తం సరౌండ్ చేసి ఒక రకమైన కుట్ర చేసి ఎమ్మెల్యే మీదకి పంపించి, అంటే ఒక ఒక రకమైన చీప్ రాజకీయం అనమాట. ఈ ఈ పెద్ద మనిషికి, ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న పెద్ద మనిషికి ఇంక ఏమీ దొరకనట్టు ఇంత నీచానికి కూడా ఒడిగడతాడని చెప్పి నేనైతే అనుకోలేదు. ఇంత నీచమైన రాజకీయం, ఒక ఆడపిల్లని దగ్గర ఆడ ఒక ఆడపడుచుని, పాపం ఆడపడుచుని పెట్టుకొని ఆడపడుచు చేత ఇటువంటి వీడియోలు చేయించి వాళ్ళ వాళ్ళ కుటుంబాలకి మంచిది కాదు. ఖచ్చితంగా దీని మీద అమ్మాయిని కూడా, మీ తల్లి నిన్ను కూడా మేము ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఉదయగిరి నియోజకవర్గానికి సంబంధించిన ఆడపడుచు నువ్వు, మిమ్మల్ని కూడా మేము ప్రొటెక్ట్ చేసుకోవాలి. సో మీ చుట్టూ ఉన్న కాన్స్పిరసీ, మీ ఫ్యామిలీ చుట్టూ ఉన్న కాన్స్పిరసీ మొత్తం కూడా బయటికి తీస్తాను. ఇన్ఫర్మేషను లీగల్గా, అలాగే ఎస్పీ గారిని కూడా కలిసి ఎస్పీ గారికి కూడా చెప్పడం జరుగుతుంది, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆవిడకి కూడా ఎస్పీ గారు కూడా దీన్ని మొత్తం కూడా ఇన్వెస్టిగేట్ చేసి దీని చుట్టూ ఎవరున్నారు, ఎవరు చేయించారు, ఇదంతా కంప్లీట్గా కాన్స్పిరసీ అంతా బయటికి తీస్తాను. వదిలే సమస్య లేదు. ఏ మండలానికి నేత, ఏ విలేజ్కి, లేకపోతే ఏ స్ట్రీట్కి, ఎవరికి నేత, ఎవరికి మహిళా నేత, వెంగమాంబ గారు ఎవరికి నేత మహిళ అంటే నువ్వు రాసే ముందు ఒక సాక్షి అనేది పెద్ద ఛానల్ అని మీరే చెప్పుకుంటుంటారు, పెద్ద మేము తోపులు అని అనుకుంటుంటారు. సో మీరు రాసేటప్పుడు మహిళా నేత, అసలు ఆమె ఎవరికి నేత మీరు వెంగమాంబ గారిని అడిగారా? పైన మళ్ళీ ఎమ్మెల్యే చేస్తానంటూ మోసం చేశాడు అంటే వెరిఫికేషన్ చేసుకోరా మీరు? ఒక సైడే ఒక సైడే ఏది చెప్తే అది రాసేస్తారా? ఏమి జర్నలిజం సాక్షి ఇది? ఏం ఏం జర్నలిజం సాక్షి మీడియా మేనేజ్మెంట్ ఒకసారి ఆలోచించుకోవాలి. పార్టీలో ఎదిగి పార్టీకి ద్రోహం, పార్టీ ఎమ్మెల్యేకి ద్రోహం, ఒక్క పైసా ప్రజలకు ఉపయోగపడింది చేసింది లేదు పద్దెనిమిది నెలలు. బచ్చా బ్లాక్ మెయిలర్ని పెట్టుకొని, పేర్లు ఎందుకు చెప్పడం లేదంటే దీని వెనకాల లీగల్గా వెళ్తున్నాం కాబట్టి పేర్లు చెప్ప చెప్పాలని చెప్పట్లేదు. మొత్తం డేటా అంతా తీస్తున్నాము, దీని వెనకాల ఎవరున్నారనేది. దాదాపుగా ఇరవై ఐదు లక్షల దాకా ట్రాన్సాక్షన్ చేసి పనికిమాలిన వీడియో చేయించారు. సో నేను చెప్పేది ఒకటే, జర్నలిస్ట్ మిత్రులకి దయచేసి ఇంతకుముందు కూడా నేను చెప్పాను మీకు, మీకు ఏదైనా కూడా ఎక్కడైనా కూడా ఏదైనా వీడియో వచ్చినా ఏం చేసినా కూడా చాలామంది పాపం నా సలహాలు ఇస్తున్నారు, వెరిఫికేషన్ చేసుకుంటున్నారు, జరిగిందా జరగలేదా ఒకసారి వెరిఫై చేసుకుంటే తెలిసిపోతుంది కదా దాంట్లో ఏముందనేది. తర్వాత ఇంకొకటి, ఆ అమ్మాయి సంవత్సరం రోజుల నుంచి వెంగమాంబ గారు సంవత్సరం రోజుల నుంచి వర్క్ చేసామని చెప్పారు. నా నా ఫోన్లో నా వాట్సాప్ చాట్స్, ఆ అమ్మాయితో అమ్మాయి చాట్స్ కూడా ఉన్నాయి నా దగ్గర. నా దగ్గర రెండు ఫోన్లు ఉన్నాయి, రెండు ఫోన్లో రెండు చాట్స్ ఉన్నాయి. రెండు చాట్స్లో లాస్ట్ చాట్ కన్వర్జేషను.
ఆహ్వానం. ముస్లిం మైనారిటీల భావితరాల భవిష్యత్తు కోసం, విద్యాభివృద్ధి కోసం గౌరవనీయులైన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి ఇరవై కోట్ల సీఎస్ఆర్ నిధులతో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సహకారంతో రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ ఆధ్వర్యంలో నెల్లూరులోని జామియా మసీద్ వక్ఫ్ బోర్డు స్థలంలో doctor A P J Abdul Kalam international school శంకుస్థాపన కార్యక్రమం అత్యంత వైభవంగా చేపట్టడం జరుగుతుంది. ఈ శంకుస్థాపన మహోత్సవ కార్యక్రమానికి అతిరథ మహారథులతో పాటు అందరికీ ఇదే మా ఆహ్వానము. ఇట్లు రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ శ్రీ షేక్ అబ్దుల్ అజీజ్.